హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ మనం ఈరోజు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, సో ఫ్లాష్ న్యూస్ అయితే మనకు ఒకటి రిలీజ్ అయింది. మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి డిఎస్సి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. కేవలము ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. సో ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఇచ్చాము. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. ఎవరైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ప్రాసెస్ కూడా చెప్తా. విల్లింగ్ ఉన్న వాళ్ళు eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. మరి ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ప్రాసెస్ కూడా ఇది కొత్త బ్యాచ్కి ప్రాసెస్ కూడా రేపు లింక్స్ సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. సండే ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. మీకు సబ్జెక్ట్ వైజ్గా గ్రూప్స్ ఉంటాయి. అంటే ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి సపరేట్ గ్రూప్ ఉంది, సైకాలజీ పెడగాజీకి సంబంధించి సపరేట్ గ్రూప్ ఉంది. దీంట్లోనే ట్రై మెథడ్స్ కూడా యాడ్ చేశాము. అంటే సైకాలజీ, పెడగాజీ, సైకాలజీ, అదేవిధంగా ట్రై మెథడ్స్ గ్రూప్ సపరేట్గా ఉంది. ఈవీఎస్, సైన్స్, సోషల్కు సపరేట్గా ఒక గ్రూప్ ఉంది. తెలుగు, తెలుగు మెథడ్స్కి సపరేట్గా ఒక గ్రూప్ ఉంది. అదేవిధంగా పై విద్యా దృక్పథాలు, జీకే కరెంట్ అఫైర్స్కి సపరేట్ గ్రూప్ ఉంది. ఇంగ్లీషు, ఇంగ్లీష్ కంటెంట్కి సపరేట్ గ్రూప్ ఉంది. గ్రామర్, కంటెంట్, అదేవిధంగా మెథడ్స్కి ఇలా మొత్తము సిక్స్ గ్రూప్స్. అంటే దీనివల్ల యూజ్ ఏంటి అంటే మీకు కన్ఫ్యూజ్ ఉండదు, ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మ్యాథ్స్ ప్రిపేర్ కావాలనుకోండి, మ్యాథ్స్ గ్రూప్లోకి వెళ్ళి మ్యాథ్స్లో ఉండేటువంటి లింక్స్ని బేస్ చేసుకొని third, fourth, fifth, sixth, seventh, eighth, ninth continuations ఇలా ఎస్జిటి స్టాండర్డ్లో మీకు క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే మీరు ఏ క్లాస్ వినాలంటే ఆ క్లాస్ వినొచ్చు, ఏ లెసన్ వినాలంటే ఏ లెసన్ వినొచ్చు, లేదా ఏ ఎగ్జామ్ రాసుకోవాలనుకుంటే ఆ ఎగ్జామ్ రాసుకోవచ్చు. క్లాసెస్, ఎగ్జామ్స్ రెండు ఉంటాయి, అది కూడా సబ్జెక్ట్ వైజ్గా కాబట్టి మీకు కన్ఫ్యూజ్ ఉండదు. హ్యాపీగా మీకు డౌట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ ప్రిపేర్ కావచ్చు. మరి ఫస్ట్ టెట్కు సంబంధించి కండక్ట్ చేస్తాము, తర్వాత డిఎస్సి ఏదైతే ఎక్స్ట్రా టాపిక్ ఉందో అవి ముందే సెండ్ చేస్తాము, ఓకేనా. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోండి. సో ఒకేసారి సెండ్ చేస్తాం ఫ్రెండ్స్, అది కూడా చెప్తున్నాము. రేపు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. ఈరోజు ఏవైతే అడ్మిషన్స్ వస్తాయో ఆ అడ్మిషన్స్ను బేస్ చేసుకొని గ్రూప్స్లలో రేపు లింక్స్, I mean classes ఏంటి, ఎగ్జామ్స్ ఏంటి, క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా సెండ్ చేస్తాం. అది కూడా ఒక ఆర్డర్లో ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వచ్చు. మరి ఈ సమయంలో టైం అయితే వృధా అయితే చేసుకోవద్దు. మరి అప్ విల్లింగ్ విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రం నా నెంబర్కి కాలర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Five hundred rupees pay చేయాలి అనుకుంటే టైం అయితే వృధా చేయొద్దు ఫ్రెండ్స్. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు వెంటనే పే చేసుకోండి. మళ్ళీ నైట్ ఈవినింగ్ అయితే కొంచెం ఎక్కువ అంటే I mean లేట్గా రిప్లై ఇవ్వాల్సింది వస్తుంది. ఇప్పుడైతే వెంటనే రిప్లై ఇస్తా, మీరు వెంటనే గ్రూప్లలో యాడ్ అవుతారు. మరి డిలే కూడా ఏముండదు, మీకు వెంటనే గ్రూప్స్ లింక్స్ పంపిస్తా, వెంటనే యాడ్ అవుతారు. మీకు రేపు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఒక్కసారి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్స్ మనము ఫ్లాష్ న్యూస్ పరంగా ఉంది ఫ్రెండ్స్. మరి ఫ్లాష్ న్యూస్ పరంగా అబ్జర్వ్ చేసే ముందు చాలా ఫ్లాష్ న్యూస్ ఉంది. డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కు సంబంధించినటువంటి ఒక జీవో నిన్న రిలీజ్ అయింది. ఆ జీవో చెప్పుకునే ముందు ఫస్ట్ ఈనాడు పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్, సాక్షి పేపర్లో కూడా ఒక న్యూస్ ఇచ్చాడు, చూద్దాం. టెట్ ఎస్జిటి పేపర్ అర్హతపై అయోమయం అనేటువంటి క్యాప్షన్తో ఇచ్చాడు. పేపర్ వన్కు బీఎడ్లకు అర్హత లేదంటూ గత గత నెలలో ఉత్తర్వులు పదహైదు రోజులకే సవరిస్తూ మెమో జారీ చేశారు. మెమో న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్న కొందరు అభ్యర్థులు. ఓకేనా, ఈ మూడు క్యాప్షన్స్ని బేస్ చేసుకొని ఇచ్చాడు. నెక్స్ట్ అప్రెంటిస్ విధానాన్ని బేస్ చేసుకొని దీని గురించి మనము నెక్స్ట్ ఇంకా చాలా క్లియర్గా ఉంది, ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. జీవో అయితే రిలీజ్ అయింది, దీన్ని బేస్ చేసుకొని జీవో అయితే రిలీజ్ అయింది. డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అమలు అమలుకు ఉత్తర్వులు. ఓకేనా, జీవో నిన్న రిలీజ్ అయింది. మొదటి ఏడాది అంటే మొత్తము రెండు సంవత్సరముల వరకు అప్రెంటిస్ విధానంతో జాబ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొదటి ఏడాది పే స్కేల్ ఎంతైతే ఉంటుందో ఆ బేసిక్ శాలరీలో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు. రెండవ ఏడాది వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్ గౌరవ వేతనం కింద ఇస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి వాళ్ళకు ఇరవై ఐదు వేలు శాలరీ ఉందనుకోండి, బేసిక్స్ ఇరవై ఐదు వేలలో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మొదటి సంవత్సరం ఇస్తారు. ఆ ఇరవై ఐదు వేలలో సిక్స్టీ పర్సెంట్ క్యాలిక్యులేట్ చేసి రెండవ సంవత్సరం ఇస్తారు. ఆ రెండేళ్ళు పూర్తయిన తరువాత బేసిక్స్ బేసిక్ పే ఏదైతే ఉంటుందో దాన్ని పొందడం అయితే జరుగుతుంది. ఇది నిన్న రిలీజ్ చేసినటువంటి జీవో అనమాట. దీని గురించి కూడా మనం చూద్దాం. ఓకేనా, నెక్స్ట్ టెట్ ఎస్జిటి పేపర్ అర్హతపై అయోమయము. ఇందాక చెప్పాను కదా, ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఇదొక ఆర్టికల్ అనమాట. ఇక్కడ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు నిర్వహించే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెస్ట్ టెస్ట్ టెట్ పేపర్ వన్కు బీఈడ్ చేసిన వారికి అవకాశం కల్పించడంపై వివాదం ఏర్పడింది. అంటే ఇక్కడ మీకు ఓవరాల్గా అయితే పేపర్ వన్కి బీఈడి చేసిన వాళ్ళు అవకాశం కల్పించడం అయితే జరిగింది అనేటువంటి పాయింట్ అయితే ఇచ్చాడు ఈనాడు పేపర్లో. దీనిపై కొందరు ఎస్జిటి అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించేందుకు సిద్ధమవుతున్నారనేటువంటి కాన్సెప్ట్ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనా, అంతకుముందు అయితే బి ఎస్జిటికి ఓన్లీ డైట్ పిల్లలే, బీఈడి వాళ్ళు అర్హత లేదు అంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మరి ఇప్పుడైతే మళ్ళీ ఎస్జిటికి పేపర్ టూ వాళ్ళు, I mean BEd వాళ్ళు కూడా అర్హులేనిటువంటి విషయం అయితే ఇక్కడ ఈనాడు పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది.
టెట్ పేపర్ వన్కు బీఎడ్ చేసిన వారికి అర్హత కల్పించారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఓకేనా, క్లియర్గా ఇచ్చాడు. ఈ పాయింట్స్ అబ్జర్వ్ చేయాలి. టెట్ నోటిఫికేషన్ ఇచ్చేసరికి కొత్తగా మరో మెమో జారీ చేశారు. ఎస్జిటి పోస్టులకు నిర్వహించే టెట్ పేపర్ వన్కు బీఏడి వారికి అవకాశం కల్పించారు అనేటువంటి పాయింట్ ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఇక్కడ ఇచ్చినటువంటి మెయిన్ పాయింట్స్ అన్నమాట. దాని గురించి ఎస్జిటి వాళ్ళు మళ్ళీ కోర్టును ఆశ్రయిస్తారా లేదా అనేది మనము వెయిట్ చేయాలి. DSC twenty twenty ఫోర్కు జీవో జారీ అనేటువంటి పాయింట్ ఇప్పుడే చెప్పాను కదా. ఇక్కడ సాక్షి పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఫ్రెండ్స్ ఇది, ఓకేనా. ప్రభుత్వం ఈ నెల పన్నెండున D S C twenty twenty four notification విడుదల చేయనుంది. అంటే పన్నెండవ తేదీ నుంచి అప్లికేషన్స్ అనేటివి స్టార్ట్ అవుతాయని. సో ఎయిత్ నుంచే టెట్కు సంబంధించినటువంటి అప్లికేషన్స్ అయితే ఆల్రెడీ కొనసాగుతున్నాయి. పన్నెండవ తేదీ నుంచి డిఎస్సికి సంబంధించినటువంటి అప్లై చేసుకునేటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే పన్నెండవ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఆరు వేల ఒక్క వంద పోస్టుల భర్తీకి అనుమతించింది. ఈ మేరకు శుక్రవారము నిన్న పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి Praveen Prakash G O number fifty six జారీ చేశారు. ఎంపికైన అభ్యర్థులకు రెండేళ్ల పాటు అప్రెంటిస్ ఉంటుంది. అప్రెంటిస్ అంటే ఒక గౌరవ వేతనం కింద పనిచేయాలన్నమాట, గౌరవ వేతనం లాగా. మొదటి ఏడాది బేసిక్ వేతనంలో ఫిఫ్టీ పర్సెంట్, రెండవ ఏడాది బేసిక్ వేతనంలో సిక్స్టీ పర్సెంట్ చెల్లించనున్నారు. రెండేళ్లు అప్రెంటిస్ పూర్తి చేసిన వారికి రెగ్యులర్ వేతన స్కేల్ అమలు చేస్తారు. ఈ అప్రెంటిస్ కాలంలో ఉపాధ్యాయులకు ఉపాధ్యాయ ఐబీ కరిక్యులం, డిజిటల్ టెక్నాలజీ బోధన, టోఫెల్, ఇంగ్లీష్ మీడియం బోధన వంటి వాటిపై ప్రత్యేక శిక్షణ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఓవరాల్గా మొదటి రెండు సంవత్సరాలు అయితే వారికి ఒక ప్రత్యేక శిక్షణ ఇచ్చేసి రెండు సంవత్సరాల తరువాత వాళ్ళు రెగ్యులర్ బేసిక్ వేతనం పొందడం అయితే జరుగుతుంది అనేటువంటి న్యూస్ అయితే ఇచ్చాడు. మరి మరో మరో పేపర్లో, I mean I think Andhra Jyothi పేపర్లో మొదటి ఏడాది ఫిఫ్టీ పర్సెంట్ జీతమే, టీచర్లకు రెండేళ్ళు అప్రెంటిస్, పోస్టుల వివరాలలో పోస్టుల వివరాలతో ఉత్తర్వులు అనేటువంటి పాయింట్ అయితే క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. ఇది మరి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి పేపర్. అంటే మూడు పేపర్లలో వచ్చినటువంటి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అప్రెంటిస్ విధానం అనేది హండ్రెడ్ పర్సెంట్ అమలైంది. జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో ఇవన్నీ మీరు పక్కన పెట్టేసి హ్యాపీగా మీ ప్రిపరేషన్ పైన కొనసాగించండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. చాలామంది పోస్ట్ పోన్ అవుతాయా అనేటువంటి క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. Exams hundred percent post పోన్ కాను, హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ అయితే పోస్ట్ పోన్ కావు. నైంటీ నైన్ పర్సెంట్ మనము ఈ చెప్పేయచ్చు. గత నోటిఫికేషన్స్ రిలీజ్ చేసిన తర్వాత ఎప్పటికీ మనకు ఎగ్జామ్స్ అయితే పోస్ట్ పోన్ కాలేదు. మరి ఆల్రెడీ ఇంపార్టెంట్ డేస్ రిలీజ్ చేశారు కాబట్టి మీరు ఆ ఇంపార్టెంట్ డేస్కి అనుగుణంగానే ప్రిపేర్ అవ్వండి. టైం అయితే వృధా అయితే చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే మన గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. సబ్జెక్ట్ వైజ్ గ్రూప్స్ కాబట్టి మీ ప్రిపరేషన్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే యూజ్ అవుతుందని ఆశిద్దాం. Wish you all the best.